పైకి రండి మా అక్క, అందరూ పైకి వచ్చేయండి. అందరికీ స్వాగతం. మరి మన మాజీ సభా ప్రాంగణానికి విచ్చేసిన సందర్భంగా అందరికీ మన
ఒక్కొక్కరు ఒక్కొక్కరినా
అందరూ పైకి అని చర్చా వేదిక పైన వాళ్ళు చేస్తున్న ఈ అఘాయిత్యాలు, ఈ కుట్రలు, కుతంత్రాలు, సంక్షేమం వదిలేసి ఎజెండాతో వాళ్ళు పనిచేస్తున్నారు. ఇటువంటి బెదిరింపులకి ysrcp నాయకులు కానీ కేడర్ కానీ భయపడేది లేదని మన ఫైర్ బ్రాండ్ అయినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు కూడా విచ్చేస్తున్నారు.
ఓ పైన పడి
లోపలికి వచ్చేయండి మనం, అక్క లోపలికి రండి. జై జగన్, జై జగన్. అందరూ కూర్చోండి మా, అందరూ
ఓకేనా?
రోజమ్మ గారి నాయకత్వం, రోజమ్మ గారి నాయకత్వం.
ఓకే,
స్టార్ట్ చేస్తున్నారు. అయిపోయిన తర్వాత అందరూ కూడా.
వెళ్ళిపోతా. ఇక్కడ చూడనా? ఓ ఇక్కడ చూడాలా? నిమిషం. ఓకేనా? ఓకే రామా.
అంటే ఏం చేయాలి లేడీస్? అవి ఇలా దివే వస్తున్నా చెప్పిన
ఓకే.
ఏ పెట్టబాక, ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చేయండి. లేడీస్ అంటే ఇచ్చేస్తారు లేడీస్.
అదేవిధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి సంపూర్ణ రుణమాఫీ చేస్తానని చెప్పి మాట ఇచ్చినాడు. జరిగిందా? ఇలాంటి అబద్ధపు హామీలు పేజీలకు పేజీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర ఓట్లు వేసుకున్న తర్వాత ఆయనకి వెన్నుపోటు, మామని ఎట్ట వెన్నుపోటు పొడిచినాడో ప్రజల్ని కూడా అదే విధంగా వెన్నుపోటు పొడిచే అలవాటు ఆనవాయితీగా వస్తూ ఉంది. అది మనకందరికీ తెలుసు. ప్రజలు కూడా దాన్ని గ్రహించాలి. నాయకులుగా, కార్యకర్తలుగా మనమందరూ ఆయన చేసిన మోసాన్ని ఎత్తి చూపి ప్రజలకి వివరించాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు హామీలు ఇచ్చుకుంటూనే పోతాడు, ప్రజల్ని.
ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకి, విచ్చేసిన ysrcp కుటుంబ సభ్యులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది ఎందుకు మండల వైజ్ ఫైనాన్షియల్ సపోర్ట్ వల్ల మీ పిల్లల్ని చక్కగా చదివించుకోవడానికి, మీ ఇంట్లో మీరు ఆరోగ్యంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఉండటానికి, గౌరవంగా ఇంటి పట్టా తీసుకొని ఇల్లు కట్టుకోవడానికి మీకు ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా జగన్మోహన్ రెడ్డి పనిచేశారు. మరి అలాంటి వ్యక్తిని మోసం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు కనీసం సంవత్సరం పైన అవుతుంది, పద్నాలుగో నెల, ఒక్కరికైనా ఒక ఇంటి పట్టా ఇచ్చారా? ఒక్కరికైనా? మనం సైలెంట్ గా ఉంటే ప్రజలు ఇప్పుడు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఎన్నికలు వస్తాయి, మళ్ళీ లోకల్ బాడీ, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి మనం మోసం చేసినట్టుగానే ప్రజలు కూడా మోసం చేస్తారు. సో మీరు తెలుసుకో.